నేను ఇంతవరకు విన్నది ఏంటంటే కలలో అంటే పాత కథలు విన్నప్పుడు, పురాణాలు విన్నప్పుడు కల్లో ఇలా కనిపించి అమ్మవారు ఆదేశిస్తారని
నాకు మధ్యలో ఒకసారి ఆరోగ్యం బాలేక నేను ఒక వన్ వీక్ అట్లా కొంచెం గుడి మీద కాన్సన్ట్రేషన్ కొంచెం అది చేసి డాక్టర్ కొంచెం రెస్ట్ తీసుకోమనంటే ఒక వన్ వీక్ అంటే ఈవినింగ్ టైమ్స్ వచ్చేళ్ళ మార్నింగ్ అవర్స్ రాలేదనమాట.
ఉమ్.
ఆమెకి ఎందుకో తెలియదు, నేను ఎప్పుడు కూడా అసలు అట్లా తినాలి అని నాకు అనిపించదు. ఎప్పుడూ లేనిది నాకు కోరిక కలిగింది అమ్మవారి దగ్గర ఉన్న కొబ్బరి తీసుకొని తినాలి అని చెప్పి.
ఆ.
అంటే నాకు ఆ విషయం తెలియడానికి ఆమె చూపించిన నిదర్శనము. ఆమె దగ్గర కూర్చున్నా అనుకోకుండా పని వాళ్ళని నాకు కొంచెం కొబ్బరి పంచదార వేసి తీసుకొచ్చేయండి అన్న, బీపీ అదవుతుందని చెప్పి తెచ్చియమనంటే కొబ్బరి ఇచ్చిండ్రు కానీ పంచదార వేయలేదు.
ఉమ్.
ఏమైంది అని చెప్పని అడిగిన, అడిగితే ఆ లేదమ్మా అని అన్నారనమాట. ఎట్లా ఉండదు, అభిషేకం చేసిండ్రు కదా ఇవాళ పొద్దున అని చెప్పని అన్నాను అనమాట. అంటే ఎప్పుడో అయిపోయిందమ్మా, అయిపోయి కూడా నాలుగు రోజులు అయింది అని అంటే నేను ఇమ్మీడియట్లీ మా వాళ్ళని పిలిచి అడిగినాం అనమాట. అంటే అతను మాకు టెంపరవరీ పురోహితుడు వచ్చి ఉండే అనమాట అభిషేకంకి అప్పుడు.
ఉమ్.
సో అడిగితే అతను లేదమ్మా అడ్జస్ట్ చేసి చేసేసిన అని చెప్పి అని అన్నాడు అనమాట.
ఓకే ఓకే
సో ఆమెకి క్రియలో ఏ ఒక్క చిన్న లోపం జరిగినా అది ఏదో ఒక విధంగా నాకు చూపించేస్తుంది అనమాట.
అంటే ప్రతిదీ కూడా తనకి అన్నీది కరెక్ట్గా ఉండాలి.
ప్రతిదీ అమ్మవారికి నైవేద్యం విషయంలో ఏదన్నా వీలేదన్నా తేడా చేసినా నేను ఎప్పుడన్నా ఇక్కడ లేనప్పుడు అది ఇమ్మీడియట్లీ చూపించేస్తారు ఏదో ఒక రూపంలో. అంటే మనుషుల రూపంలో కాదు, ఆమెనే చూపిస్తుంది.
ఉమ్.
వాళ్ళు వాళ్ళు గొడవపడైనా తెచ్చి నిజం మా ముందు పెట్టేస్తారు. మాకు అమ్మవారు చెప్పిందే అది, ఇక్కడ ఎవ్వరు అబద్ధంగా ఉన్నా వాళ్ళకి మళ్ళీ నేను దర్శనం ఇవ్వను అని చెప్పి మాకు అమ్మవారు అమ్మవారు చాలా క్లియర్గా చెప్పిండ్రు.
ఉమ్. అబ్బా.
ఏ ఒక్క మనిషి నా ముందుకొచ్చి మనసులో ఒకటి పెట్టుకొని బయటికి ఒకటి ఉన్నా, సృష్టికి విరుద్ధమైన కోరిక కోరినా, ఎన్నిసార్లు నా దగ్గరకు వచ్చినా ఆ కోరిక తీరదు. అండ్ వాళ్ళ లోపలున్నది అది తప్పైతే ఇంకొకసారి నా దగ్గరికి దర్శనానికి రారు వాళ్ళు అని చెప్పి మేము చాలా మందిని చూస్తున్నాం అట్లా.
ఉమ్.
లైక్ కొంతమంది వచ్చి చెప్పెళ్ళిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఇక్కడ దాకా రాలేకపోతున్నామని బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు.
ఉమ్, అంటే మేము నేను చా వన్ ఇయర్ నుంచి నిజంగా నేను కూడా చెప్పేది ఏంటంటే వన్ ఇయర్ నుంచి చూస్తున్నా రావాలి రావాలి అనుకుంటే ఈ రోజు ఇట్లా కుదిరింది అసలు.
<laughs>
అంటే నిన్న, నిన్న నుంచి అనుకుంటున్నా రావాలి, చెయ్యాలి, ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలని.
ఓకే,
అవ్వుద్దా అవ్వుదా అని ఒక డౌట్ కూడా ఉండే, కానీ ఆ అమ్మవారు శివుడు నన్ను పిలుచుకున్నారని అనుకుంటున్నా.
<laughs> అంతే.
అండ్ ఇంకొకటి ఏంటంటే మీ ఫోన్ నెంబర్ కూడా నా దగ్గర లేకుండే, అసలు దొరుకుతారా వీళ్ళు మనకి, అసలు మనకి ఇస్తారా ఇంటర్వ్యూ లేదన్న ఒక డౌట్ కూడా ఉండే.
అవును <laughs>
అంత భారం అంతా అమ్మ మీద వేసిన, కానీ ఇక్కడికి వచ్చినాక నిజంగా చెప్తున్నా అమ్మ, చాలా అంటే నేను నా పక్కన ఏం అనిపించట్లే, గుళ్ళో ఒక పాజిటివ్ వైబ్ చాలా ఉంది
అవును. అంటే చా మీరే కాదు, మా ఇద్దరికి కూడా ఎప్పుడు కన్ఫ్యూజన్ ఉంటుంది, అసలు మనము ఇక్కడే ఉన్నామా అని అనిపిస్తుంది.
నిజంగా.
ఎందుకంటే ఈ గేట్ దాటి వెళ్తే అసలు ఎంత హడావుడి, ఈ ఎంత క్రౌడెడ్ ప్లేస్, ఇన్ని అపార్ట్మెంట్స్, రోడ్ దాటంగానే ఇన్ని వెహికల్స్ కంటిన్యూస్గా వెళ్తూనే ఉంటాయి.
అవును,
ఈ ప్లేస్ మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది.
ప్రశాంతంగా ఉంది చాలా అంటే చాలా.
మాకు పొద్దున లేస్తే మా లైఫ్లో ఇది తప్పితే ఇంకొకటి లేదు.
హ్మ్.
అసలు మా జీవితంలో ఈ ఇక్కడికి రాని క్షణము అంటే ఒక రోజు ఉంటే మాత్రం మాకేదో వెల్తీగా ఉంటది.
హ్మ్.
లైఫ్లో ఏదో చాలా ఇంపార్టెంట్ అయినది మిస్ అవుతున్నాము అన్న ఫీలింగ్ ఉంటది. మేము ఏదన్నా గుడి పని మీద వెళ్ళినా కూడా ఒక నాలుగు రోజుల కానీ పని వాళ్ళకి చెప్పి వెళ్తాము, కానీ రెండు రోజులలో వచ్చేస్తాం. ఎందుకంటే ఉండలేము మేము అక్కడ.
హ్మ్. హ్మ్.
గుడి పని మీదే వెళ్తాం మేము మ్యాక్సిమం ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏదైనా తేవడానికైనా చేయడానికైనా. కానీ అక్కడ కూడా ఉండలేము, ఎందుకో తెలియదు. మేము ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఫస్ట్ ఇక్కడికి వచ్చి వాళ్ళ పాదాలని నమస్కరించుకున్న తర్వాతనే వెళ్తాం ఎక్కడికైనా సరే, ఆ తల్లిని చూసిన తర్వాతనే.
అంటే ఇక్కడ ఇక్కడ ఒక పర్సనల్ క్వెషన్ నేను అ- అడగాలో లేదో నాకు తెలియదు, కానీ నేను అడగాలనుకుంటున్నా.
ఆహా.
ఏంటంటే మీరు ఒక వీడియో తీశారు.
అవును,
ఆ వీడియో తీశారు అంటే సార్తో కలిసి వీడియో తీశారు. అదేంటంటే ఆ, ఆడవాళ్ళు పీరియడ్స్ టైంలో ఉన్నప్పుడు ఆ, మూర్తులకు అంటే మన అమ్మవారికి ఆ, చెయ్య పూజలు చేయొద్దు, లేకపోతే అభిషేకం చేయొద్దు అని మీరు చేస్తారని చెప్పడం జరిగింది.
పూజ
అది తర్వాత అసలు సోషల్ మీడియాలో అసలు మిమ్మల్ని కొంతమంది సపోర్ట్ చేస్తే కొంతమంది మాత్రం బాగా మిమ్మల్ని టార్గెట్ చేశారు.
అవును.
సో దాని మీద మీ అభిప్రాయం ఏంటంటారు అసలు?
అసలు నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks.
ఉమ్.
ఎందుకు అనంటే నేనేం చెప్పినా వాళ్ళు అర్థం చేసుకుంటారు, అక్కడ కరెక్ట్గా వినగలిగిండ్రు.
అవును.
ఎవరైతే నా గురించి నెగిటివ్గా వీడియోస్ చేసినా ఏం చేసినా కూడా దానివల్ల నాకు పెద్ద ఇంపాక్ట్ ఏం పడలేదు.
ఉమ్.
Because ఏంది అని అంటే నేను నిజం నిజమే మాట్లాడినా.
ఆ, రైట్.
ఒకవేళ నేను తప్పై ఉంటే నేను అందరికీ చెప్పేది ఇదే, ఎక్కడో కెమెరా ముందు కూర్చొని తప్పులు సరిచేయడం కరెక్ట్ కాదు కదా.
ఉమ్, అంటే అందులో మీరు ఆ వీడియో మీరు చూసినట్టయితే, మీ మీద వీడియోలు తీసిన వాళ్ళు చూసినట్టయితే, ప్రత్యేకించి ఆ రోజులలోనే అమ్మవారు చేయమని చెప్పిందంట అని- అసలు మీరు చెప్పిన వీడియో ఒక రకంగా ఉంటే ప్రత్యేకించి అని చెప్పి తను యాడ్ చేయడం అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు <laughs> అవును, యాక్చువల్గా నేను చెప్పింది కూడా ఏంది అని అంటే, తను నన్ను అడిగింది, నాలుగు సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను, ప్రతి అమ్మాయి భయపడుతుంది, పీరియడ్స్ ఉన్నప్పుడు గుడికి రావద్దు, ఒకవేళ ఆ టైంలో పూజ చేస్తే ఏదో జరిగిపోతుంది అనే భయంలో ఉంటారు, నీకేం కాలేదా అని అడగడం జరిగింది అక్కడ.
అవునవును. ఉమ్.
సో నేను కూడా అదే చెప్పినాను, నువ్వు కూడా చూస్తున్నావు, ఫోర్ ఇయర్స్ కింద నేను పూజ చేయడం జరిగింది అమ్మవారికి, అభిషేకం చేయడం జరిగింది.
ఉమ్.
అది కూడా అనుకోని పరిస్థితులలో ఆ తల్లిని ఆ విధంగా వదలలేక ఆ భారమంతా తల్లి మీదనే వేసి చేయడం జరిగింది. సో మన జీవితంలో కూడా ప్రతి ఒక్క అమ్మాయి ఎంతో ఆశపడి పూజకు అన్ని తయారు చేసుకుంటూ ఉంటుంది. సడన్ గా తనకి ఇంట్లో ఎవ్వరు సపోర్ట్ చేసే వాళ్ళు ఉండరు, హస్బెండ్ అండ్ వైఫే ఉంటారు. పీరియడ్స్ వచ్చేసరికి ఏం చేస్తుంది అమ్మాయి?
ఉమ్. ఇ- ఇంకొకటి కు- ఇంకొకటి కూడా ఏంటంటే ఇప్పుడు మనము తిరుమల తిరుపతికి వెళ్తాం.
ఏదో
అక్కడ వెళ్ళినప్పుడు లైన్ లో ఉంటే వెనక్కి రాలేం కదా.
ఎస్ మధ్యలో వస్తే వెనక్కి రాము కదా, <laughs> ఏదైనా అంతే.
ఎందుకు ఇంత చిన్న లాజిక్ ని మర్చిపోతున్నారు అసలు?
అదే కాదమ్మా, ఇప్పుడు ఎంత మూర్ఖులు తెలుసా, సరే పూజ చెయ్యొద్దు అనుకోండి, ఒకవేళ అటు నుంచి అమ్మవారి ఊరేగింపు వెళ్తే ఆ అమ్మాయి ఎంతో ఆశతో, చిన్న చిన్న పిల్లలు ఇప్పుడు మెచ్యూర్ అవుతున్నారు, చూడడానికి వస్తే మరీ ఘోరంగా చూడొద్దు పాపం నడు అని అంటారు.
ఉమ్.
అసలు ఎక్కడ పాపం? ఆ సృష్టికి మూలమైనదే అది, అమ్మవారే ఇచ్చింది, ఆ దైవమే ఇచ్చింది మనకి.
ఉమ్.
అమ్మని చూసే అంత అది కూడా లేదా ఒక ఆడపిల్లకి?
ఇప్పటికి ఈ జనరేషన్ లో కూడా ఇట్లా ఉంది అంటే అసలు దీన్ని ఎలా అర్థం చేసుకోవాలంటారు?
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలని అంటే మనము ఒక భయాన్ని క్రియేట్ చేసిండ్రు ఒక అమ్మాయిలో, అర్థమైందా? ఆ టైంలో అమ్మాయి ఇంట్లో పని చేయొచ్చు, వంటలు చేయొచ్చు, పిల్లల్ని చూసుకోవచ్చు, అన్నం వడ్డించవచ్చు, అన్నీ చేయొచ్చు. ఇప్పుడు జరుగుతుంది అవన్నీ. ఒకప్పుడు అంటే మన పూర్వీకులు నిజంగానే విశ్రాంతి ఇచ్చి అమ్మాయిని ఏం ముట్టుకోనియలేదు. ఇప్పుడు అది జరుగుతుందా?
లేదు.
అది జరగనప్పుడు దాన్ని మాత్రం చేయమని చెప్తున్నారు, ఇది మాత్రం ఖండిస్తున్నారు. బా బ్రహ్మహత్య, ఇంద్రుడి శాపం అమ్మవారు తీసుకుంది. ఇంకా ఎన్ని శాపాలు ఒక ఆడపిల్ల తీసుకోవాలి? ఎన్నో పాపాలు చేసి ఒక మగవాళ్ళు మాత్రం వెళ్ళి పూజలు చేయొచ్చు, అన్నీ చేయొచ్చు.
అన్ని రకాలు.
ఏ కల్మషం లేకుండా ఒక తల్లి తన జీవితాన్ని, అంటే ఒక ఆడపిల్ల తన జీవితాన్ని మొత్తం త్యాగం చేస్తూ బ్రతుకుతూ ఉంటుంటుంటే అనుకోని సిచ్యువేషన్స్లో తను చేయాల్సి వస్తే తప్పేముంది?
ఇప్పుడు చాలా చాలా మంది మనం చూసుకున్నట్టయితే ఒక ఆవిడ ఉంది గోవింద సేవ అని చెప్పేసి, తను మిమ్మల్ని బాగా సత్యభామ చాలా వరకు మిమ్మల్ని అంది కదా.
సత్యభామ, సత్యభామ
మీరు మీరు ఏమన్నా తనకి మరి ఏమన్నా వీడియో చేసి పెట్టారా, లేకపోతే ఫోన్ ఏమన్నా చేసి మాట్లాడారా ఏంటి?
అస్సలు నేను వీడియో చేయలేదు, ఫోను తనకి తన గురించి తెలుసుకోవాలని అది కూడా లేదు. I really appreciate her. ఎందుకు అని అంటే ఇప్పుడు నిజంగా ఒక దైవ కార్యం చేస్తున్న వాళ్ళు ఒక పని చేసినప్పుడు దానిలోంచి సంపాదించుకున్న జ్ఞానాన్ని నిజంగా అది దేవుడి కోసమే అయితే దేవుడు అందులో ఏం నేర్పిస్తున్నాడు? ఒక మనిషిని ద్వేషించమని కాదు, దూషించమని కాదు. అవునా కదా? ప్రతి ఒక్క మనిషి తెలుసుకోవాల్సింది కూడా ఒక దైవ కార్యము, సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇస్తున్నాము అని అంటే వాళ్ళ తప్పులు వీళ్ళ తప్పులు వేలెత్తి చూపించడం కాదు, దాన్ని సరిచేయడమే ఒక బాధ్యత కలిగిన మనిషి చేసే పని అది. నేను తన విషయంలో నాకు ఎట్లాంటి అది లేదు. ఇంకా తన కామెంట్స్ అన్ని నేను చాలా బాగా చదువుతాను. I felt very హ్యాపీకి నేను చాలా వరకు చూసిన ఆ కామెంట్స్ పెట్టిన వాళ్ళంతా జస్ట్ తన ఫాలోవర్స్, ఐదర్ then that ఇంకెవ్వరూ లేరు.
అంటే ఇప్పటి వాళ్ళని ఇప్పటి వాళ్ళని అంటే వాళ్ళని ప్రోత్సాహ అంటే ప్రోత్సాహం కాదు, ఎడ్యుకేట్ చేయాల్సింది పోయి ఇంకా కూడా మైలు అనుకుంటూ ముట్టుకోవద్దు, పూజలు చేయొద్దు అని చెప్పడం.
ఇంకా బయట వాళ్ళు ఎగ్జాక్ట్లీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ తన గురించి నేను ఒక విషయం చెప్పాలా? పాపం తను తొందరపడి అందరి వీడియోస్ చేసేస్తుంది, కానీ అక్కడ రియల్గా ఏంది అనేది వినలేదు తను.
Right
సదరు మహిళ అంట, ఈ గుడి వ్యవస్థాపకుడు అంట, అసలు మేమేందో మా స్థానం ఏందో ఇక్కడ ఏమి కూడా ఆమెకి తెలియదు.
right right right
తెలియకుండానే మాట్లాడేసింది. అండ్ ఆ తర్వాత సెకండ్ ఇంకొక వీడియో చేసింది నెక్స్ట్ డే నేను లైవ్ పెట్టిన తర్వాత. ఆ వీడియో చూసి ఆహా గుడి వ్యవస్థాపకురాలు ఆమెనంట, నాలుగు సంవత్సరాల నుంచి ప్రత్యేకంగా అదే రోజులో వెళ్ళి పూజ చేస్తుందంట అనంట.
అవును అవును.
సో ఇక్కడే అందరూ అర్థం చేసుకోవాలి తన తొందరపాటు ఏంది అనేది. తనని ఫాలో అయ్యే వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి, ఈమె నుంచి మేము ఏం నేర్చుకుంటున్నాము, పాపాన్ని మూటగట్టుకుంటున్నాము, కర్మని పెంచుకుంటూ పోతున్నాము అనేది వాళ్ళు అర్థం చేసుకోవాలి.
ఇంకొక మాట కూడా అంది, మీరు విన్నారో లేదో తెలియదు కానీ ఈ ముస్లిం వాళ్ళు ఇలాంటివన్నీ చేపిస్తూ ఉంటారు, లవ్ జిహాద్ అని తన వీడియోలో ఉంటది.
<laughs>
మరి దానికి మీరు ఏం ఆన్సర్ చెప్తారు?
నాకు తెలిసినంత వరకు మనుషులందరూ ఒకటే అమ్మా. ఈ కులము మతము ఇవన్నీ పెట్టుకుంది మనము.
దేవుడు ఏ రోజైనా నోరిప్పి నీది కులము, నీది మతము, నువ్వు ఇది చెయ్యు, నువ్వు ఇది చెయ్యు అని చెప్పిండా?
హ్మ్.
నువ్వు అంటరాని వాడివి, నువ్వు ముస్లింవి, నువ్వు క్రిస్టియన్వి అని చెప్పిండా? లేదు. ఎవరి ఇష్టం ఉన్న రూపంలో, ఎవరి మనసులో ఉన్న రూపాన్ని తలుచుకుంటూ ఆ భావనలతో ఆ పేర్లతో కొలుచుకుంటున్నారు.
హ్మ్.
ఇది చేసినంత మాత్రాన మరి మన హిందువులలో ఎన్ని తప్పులు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. సనాతన ధర్మం అని అంటున్నారు, ఎవరు కాపాడుతున్నారు? సనాతన ధర్మం ఏం చెప్తుంది?
హ్మ్.
ఒక మనిషిని తిట్టమని చెప్తుందా? లేకపోతే గలీజ్గా వాళ్ళ గురించి మాట్లాడమని చెప్తుందా?
ఎగ్జాక్ట్‌లీ.
దైవ కార్యం చేయడం అంటే ఏంది?
హ్మ్.
దైవ సేవ అంటే ఏంది అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ తన క్యాప్షన్, తన యూట్యూబ్ ఛానల్ పేరు విని నాకు నవ్వొచ్చింది. గోవింద సేవ అంటే ఆ గోవిందుడు చేసిన పనేంది, ఈమె మాట్లాడే మాటలేంది, ఆ స్వామి ఏం చెప్తున్నాడు?
గోవింద సేవ. హ్మ్. ఇట్లా ఇట్లా ఏమీ కాకుండా ఇంకా మేము మిమ్మల్ని ఇట్లా బాధ పెట్టిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అంటే మీరు బాధపడ్డ ఆ!
నేను బాధపడలేదని చెప్తున్నా, అస్సలు బాధపడలేదు. ఇప్పుడు కూడా నేను ఏ విషయాన్ని కూడా బాధపడను.
హ్మ్.
బాధపడితే మేము ఎంత పెద్ద కార్యమే చేయము.
హ్మ్.
ఒకటమ్మా, వీళ్ళందరూ మనిషి అనేవాడు తన సొంత బుద్ధితో ఆలోచించడం మానేసిండు. ప్రతి మనిషి కూడా ఈ మనసుతో, దేవుడిచ్చిన మనసుతో ఆలోచించడం మానేసి ఇక్కడితో మాత్రమే ఆలోచిస్తున్నాడు. మీకు ఇంకో విషయం తెలుసా?
హ్మ్.
కండ్లు రెండు అయినా చూసేది ఒకటే దృష్టి, అవునా కదా?
అవును. హ్మ్.
మనం నాస్ట్రిల్స్ రెండు కానీ శ్వాస ఒకే విధంగా, చెవులు రెండు వినడం ఒకే విధంగా, నాలిక ఒకటైనా కూడా రెండు రకాలు ఉంటుంది.
ఒకటే. హ్మ్. మాట్లాడతారు. అవును.
మాట రెండు విధాలుగా మాట్లాడతాం మనం. సో ఎంత తేడా ఉంది. మనము చెప్పేది దేనితోటి? ఈ చెవులు వినాలన్నా, కళ్ళు చూడాలన్నా, అవతల మనిషికి ఏదైనా చెప్పాలన్నా ఈ నాలుకనే కదా.
రైట్. రైట్.
రెండు రకాలుగా మాట్లాడుతుంది. ఈ రెండున్న వాటిని కంట్రోల్ చేస్తుంది, చెప్తుంది కూడా ఈ నాలికనే కదా.
రైట్.
ఇటు చూడు అనగానే ఆ రెండు కళ్ళని తిప్పి చూస్తాం. చూడు అని ఎవరు చెప్తున్నారు? నాలుక చెప్తుంది.
హ్మ్.
అది ఎవరు వింటున్నారు? ఒక నాలుక చెప్తే రెండు చెవులు, రెండు కళ్ళు, ఈ శరీరం, రెండు చేతులు, ఇవన్నీ ఫాలో అవుతాయి.
రైట్. ఈ ఈ